వీరవనిత చాకలి ఐలమ్మ నూట ముప్పైవ జయంతి సందర్భంగా karimnagarలో ప్రభుత్వ ఆధ్వర్యంలో వేడుకలు జరిగాయి. మల్టీప్లెక్స్ ముందు ఉన్న చాకలి ఐలమ్మ విగ్రహానికి జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, జిల్లా అధికారులు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. చాకలి ఐలమ్మ అంటే తెలంగాణ భూమి కోసం, భుక్తి కోసం పోరాడిన వీర వనిత అని ఆమె ఆశయాలు ప్రతి ఒక్కరూ కొనసాగించాలని కోరారు. ఈ సందర్భంగా ఆమె సేవలను కలెక్టర్ కొనియాడారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు రాచకొండ నరేష్, జిల్లా గౌరవ అధ్యక్షులు కొత్తకొండ రాజయ్య, జిల్లా ప్రధాన కార్యదర్శి Kothakonda Srinivas, Rachakonda Komaraiah, dry cleaning association president Bootkuri Sivakrishna, Thimmapur mandal president Ponnam Srinivas, B J P నాయకుడు ఉప్పరపల్లి శ్రీనివాస్, మునిగంటి కుమారు, చింతకుంట గ్రామ శాఖ అధ్యక్షులు కిట్టు, మైలారం శ్రీనివాస్, తడిగుప్పల సతీష్, మైలారం శ్రీనివాస్, కొల్లూరి కుమార్, కిరణ్, తొట్టి శ్రీనివాస్, మహేష్, గంగిపల్లి రాజు, గంగిపల్లి విష్ణు, గంగిపల్లి నాగరాజు, రాజు, పంతంగి రవి, వల్లంపాటి శ్రీనివాస్, మునిగంటి లింగయ్య, బాలరాజు, వివిధ కుల సంఘాల నాయకులు మరియు రజక సంఘం బంధువులు అందరూ పాల్గొన్నారు.
పోరాట యోధురాలు మరి చాకలి ఐలమ్మ గారి నూట ముప్పై జయంతి సందర్భంగా మరి భారతీయ జనతా పార్టీ ఓబీసీ సెల్ ఆధ్వర్యంలో మరి karimnagarలో ఉన్నటువంటి చాకలి ఐలమ్మ గారి విగ్రహానికి ఘనంగా మరి పుష్పమాలలేసి మరి వారి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి నిజంగా ఒక గొప్ప పోరాట యోధురాలు మరి నూట ముప్పై సంవత్సరాల క్రితం జన్మించినప్పటికీ ఆ రోజున్న పరిస్థితులకు మరి అన్నీ కూడా తెగించి కొట్లాడినటువంటి మహిళ మరి చాకలి ఐలమ్మ గారు. ఆ రోజు భూస్వాముల యొక్క నిరంకుశ విధానాలకు వ్యతిరేకంగా, మరి అదేవిధంగా రజాకారుల యొక్క నిరంకుశ విధానాలకు వ్యతిరేకంగా మరి గొప్పగా పోరాటం చేసినటువంటి మహిళ మరి చాకలి ఐలమ్మ గారు. మరి వారి పోరాట స్ఫూర్తిని ఇప్పటికీ నేటి తరాలకు కూడా ఆదర్శంగా నిలుస్తూ ఉన్నది. మరి వారు చూపిన పోరాట బాటలో మరి వారు చూపిన తెగువను ఇప్పటికి కూడా యువతరం అలవరుచుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పటికి కూడా సమాజంలో అక్కడక్కడ జరుగుతున్నటువంటి దురాగతాలను కావచ్చు, మరి అన్యాయాలను కావచ్చు ఎదిరించడానికి వారిని స్ఫూర్తిగా తీసుకొని మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. తప్పకుండా కూడా తెలంగాణ అంటేనే పోరాటాల గడ్డ. మరి అటువంటి గడ్డలో మరి ఒక గొప్ప యోధురాలు మరి చాకలి ఐలమ్మ గారు జన్మించడం అనేది చాలా గర్వకారణం.
ఈరోజు తెలంగాణ ప్రభుత్వం నిర్వహించిన చాకలి ఐలమ్మ జయంతి ఘనంగా karimnagar జిల్లా ప్రతిమ మల్టీప్లెక్స్ బీసీ కార్పొరేషన్ డి డిపార్ట్మెంట్ నుంచి వెళ్ళి ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా karimnagar కలెక్టర్ గారు మరియు వివిధ ప్రజాప్రతినిధులు వచ్చి ఘనంగా నివాళులర్పించినారు. మేము ప్రభుత్వాన్ని ఒకటే విన్నవించుకుంటున్నాం, వర్ధంతి కానీ జయంతి కానీ మాకు చిన్నగా తూతూ మంత్రంగా పదివేల రూపాయలు, జయంతికి పదివేల రూపాయలు, వర్ధంతికి ఐదు వేల రూపాయలు ఇస్తారు. మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మాకు వచ్చే జయంతి వరకు ఒక కార్యాచరణ రూపొందించి మా ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్య గారు కానీ, ఇప్పుడు జయంతి చైర్మన్ వీర్లపల్లి శంకరన్న, ఎమ్మెల్యే శంకరన్న గారు కానీ వారు ప్రత్యేకత చొరవ తీసుకొని ప్రతి జిల్లాకు ఒక రెండు లక్షల రూపాయలు శాంక్షన్ చేసే విధానంగా కార్యాచరణ రూపొందించాలని మేము karimnagar రజక సంఘం జిల్లా తరఫున డిమాండ్ చేస్తున్నాం.